పిలిచిన ఇన్నయ్య గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, జయప్రకాష్ గారికి, అలాగే వేదిక పైన ఉన్న మల్లికార్జున్ గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్యులందరికీ, వేదిక ముందున్న పాస్టర్స్ అందరికీ కూడా, భక్తులందరికీ కూడా, అలాగే టౌన్ ప్రెసిడెంట్ పాండురంగ శ్రీనివాసరావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రిస్మస్ సమయంలో మీ అందరినీ కలవలసింది, కానీ పార్లమెంట్ ఉండటం వల్ల శనివారం కూడా ఈసారి పార్లమెంట్ పెట్టారు. మామూలుగా అయితే శని ఆదివారం హాలిడే ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈసారి శనివారం కూడా పార్లమెంట్ పెట్టేటప్పటికి రాలేకపోయాం, మిమ్మల్ని కలవలేకపోయాం. ఇన్నయ్య గారు వచ్చి ఓ 3 రోజుల క్రితం చెప్పారు, ఇలా అందరిని పిలవబోతా ఉన్నాము, మీరు రావాలి అని. తప్పకుండా వస్తానండి. ఇన్నయ్య గారు ఎక్కడ పిలిచినా రావాలి, తప్పదు, వస్తాం. ఎందుకంటే ఆయన ఎలక్షన్స్ అని కాదు, మామూలుగానే మా ఫాదర్కి ఆయన ఇద్దరు కూడా ఒకరినొకరు చాలా గౌరవించుకుంటారు. సో అటువంటి వ్యక్తి పిలిచినప్పుడు తప్పకుండా రావాలి. ఇక ముందు కూడా అటువంటి రిలేషన్ ఉంటుంది. ఆయన ఇదిగో ఇది చేయాలి, ఇది చేస్తే బాగుంటుంది అని చెప్తే తప్పకుండా తీసుకొని చేయాల్సిన అవసరం మా పైన ఎంతైనా ఉంది, తప్పకుండా చేస్తాం కూడా. ఎందుకంటే ఆయన చెప్పేది ఏదైనా కానీ ఉండే చెప్పరు, ఆలోచించి చెప్తారు. దాన్ని 10 మందికి ఉపయోగపడేది చెప్తారు, దాన్ని కమ్యూనిటీ మొత్తానికి కూడా ఉపయోగపడేది చెప్తారు, ప్రాంతానికి మొత్తం కూడా ఉపయోగపడేది చెప్తారు. చెప్పేది కూడా చాలా సున్నితంగా చెప్తారు, ఇదిగోండి ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పి చాలా కటువుగా ఎక్కడ మాట్లాడరు. కాబట్టి మరొకసారి ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి దీనిలో భాగస్వామ్యం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మెరీ క్రిస్మస్, అలాగే happy new year. Thank you very much.
దయచేసి అందరూ లేచి నిలబడదాం. మీ కుడి హస్తాలు ఎంపీ గారు వైపు చూపండి. వారు చేసేటువంటి ప్రయాణాలలో దేవుడు భద్రతనిచ్చినట్లు, అలాగే వారి కుటుంబం అంతటిని ప్రభు దీవించినట్లు, అలాగే మన పల్నాడు జిల్లా అభివృద్ధి కొరకు వారు చేసేటువంటి ప్రతి మంచి పనిలో దేవుడు వారికి సహాయం చేసి మన పల్నాడు జిల్లాని ఇంకా ఆశీర్వాదకరంగా ప్రభు మార్చున్నట్లుగా మనందరం కూడా మీ కుడి హస్తాలు ఎంపీ గారు వైపు చాపండి. మన పల్నాడు జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు బిషప్ జయప్రకాష్ గారు ప్రార్థన ఆశీర్వాదముతో వారిని ఆశీర్వదిస్తారు.
మీ కుడి హస్తములు తోటి దైవజనులందరూ కూడా మన గౌరవనీయులు ఎంపీ గారు సహోదరులు లావు కృష్ణదేవరాయల వైపు చూపించి ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, నీ పాద సన్నిధిలో దైవ సేవకులము పల్నాడు జిల్లాలో నీ దాసులమందరము కూడా మా పల్నాడు జిల్లాకి నీవు అనుగ్రహించిన మా ఎంపీ గారు, నీ కుమారుడు గౌరవనీయులు లావు కృష్ణ దేవరాయలు గారికి నీ ఆశీర్వాదాలు మెండుగా నిండుగా సమృద్ధిగా నీ ఆశీర్వాదాలు కుమ్మరించమని రాత్రి ప్రార్థిస్తున్నాం. నూతన సంవత్సరములో 2025 సంవత్సరములు అడుగుపెట్టినటువంటి నీ కుమారుడు జిల్లాలో పాలన సుపరిపాలన అందించేటట్లుగా సహాయము దయచేయండి. జ్ఞానము, వివేకము, ఆరోగ్యము, దీర్ఘాయుష్యము సమృద్ధిగా దయచేయండి. కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. తన నాయకత్వంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కలిసి పనిచేసే కృప దయచేయండి. గవర్నమెంట్ ప్రభుత్వాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా ముఖ్యమంత్రి వర్యులు నువ్వు అనుగ్రహించినటువంటి ముఖ్యమంత్రి నాయన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఎమ్మెల్యేని జ్ఞాపకం చేసుకోండి, ఎంపీలందరినీ జ్ఞాపకం చేసుకోండి, ప్రతి అధికారులను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఆశీర్వదించండి. మంచి పరిపాలన అందించారు. ప్రజలందరూ కూడా నాయన సంతోషభరితులమయ్యే కృప దయచేయండి. దైవ సేవకులమందరము కూడా కలిసి చేసిన ఈ ప్రార్థన ఆశీర్వాదాలు నీ కుమారుడు మీద సమృద్ధిగా నింపమని యేసు క్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.